ఒకప్పుడు 12 గంటలు పట్టే ప్రయాణం ఇప్పుడు 4 గంటలకే పూర్తవుతుంది. అయినా మనిషి అంటున్నాడు సమయం లేదు. ఒకప్పుడు 12 మంది ఉన్న కుటుంబం ఇప్పుడు ఇద్దరికే పరిమితమైంది. అయినా మనిషి అంటున్నాడు సమయం లేదు. ఒక సందేశం చేరడానికి ఒకప్పుడు 2 వారాలు పట్టేది, ఇప్పుడు 2 సెకన్లలో చేరుతుంది. అయినా మనిషి అంటున్నాడు సమయం లేదు. దూరంగా ఉన్నవారి ముఖం చూడడానికి ఒకప్పుడు సంవత్సరాలు పట్టేవి, ఇప్పుడు సెకన్లలో కనిపిస్తుంది. అయినా మనిషి అంటున్నాడు సమయం లేదు. ఇంట్లో తిరగడానికి ఒకప్పుడు ఎంతో శ్రమ పడేది, ఇప్పుడు లిఫ్టుల్లో క్షణాల్లో పూర్తవుతుంది. అయినా మనిషి అంటున్నాడు సమయం లేదు. బ్యాంకు క్యూలో గంటల తరబడి నిలబడ్డ మనిషి ఇప్పుడు మొబైల్లో సెకన్లలో లావాదేవీలు చేస్తున్నాడు. అయినా అంటున్నాడు సమయం లేదు. ఒకప్పుడు వైద్య పరీక్షల రిపోర్టులు రావడానికి వారాలు పట్టేవి, ఇప్పుడు కొన్ని గంటల్లోనే వస్తున్నాయి. అయినా మనిషి అంటున్నాడు సమయం లేదు. యాక్టివాపై వెళ్తూ ఒక చెయ్యి హ్యాండిల్పై, ఇంకో చెయ్యి ఫోన్పై, ఆగి మాట్లాడే సమయం లేదంటూ, ఎందుకంటే అతనికి సమయం లేదు. కారు నడుపుతూ ఒక చెయ్యి స్టీరింగ్పై, ఇంకో చెయ్యి వాట్సాప్పై, ఎందుకంటే అతనికి సమయం లేదు. ట్రాఫిక్లో తానే కొత్త లేన్ సృష్టిస్తూ ముందుకు దూసుకుపోతాడు, ఎందుకంటే అతనికి సమయం లేదు. స్నేహితుల మధ్య జనాల్లో ఉన్న అతని వేళ్ళు మాత్రం ఫోన్లోనే బిజీ బిజీనే, ఎక్కడో చేరాల్సి ఉందంట, అయినా సమయం లేదు. ఒంటరిగా ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉంటాడు, కానీ మనుషుల మధ్య ఉంటే అసహనంగా మారుతాడు, ఎందుకంటే అతనికి సమయం లేదు. యోగా చేయడానికి సమయం లేదు, పుస్తకాలు చదవడానికి సమయం లేదు, తల్లిదండ్రులకు ఫోన్ చేయడానికి సమయం లేదు, స్నేహితులను కలవడానికి సమయం లేదు, ప్రకృతిని ఆస్వాదించడానికి సమయం లేదు, కుటుంబంతో కలవడానికి ఉండడానికి సమయం లేదు, కుటుంబీకులతో కలిసి భోజనం చేయడానికి సమయం లేదు, నిద్రపోవడానికి సమయం లేదు. కానీ ఐపీఎల్, నెట్ఫ్లిక్స్, అర్థం లేని రీల్స్, రాజకీయ వాదనలు, వీటికి మాత్రం సమయం ఉంది. కానీ తన కోసం, తన వారి కోసం మాత్రం సమయం లేదు. వాస్తవం ఏమిటంటే ప్రపంచం సులభమైంది, సాంకేతికత దగ్గరైంది, దూరాలు మాయమయ్యాయి, సౌకర్యాలు పెరిగాయి, అవకాశాలు విస్తరించాయి. అయినా మనిషి సమయం లేదు అని చెబుతూనే తన నుంచి తానే దూరం అవుతున్నాడు. మనం మర్చిపోతున్నది నిశ్శబ్దంగా కూర్చోవడం, తనతో తానే మాట్లాడుకోవడం, తనను తాను అర్థం చేసుకోవడం, కొన్ని స్వచ్ఛమైన క్షణాల్లో నవ్వడం. కానీ ఇవన్నీ చేయలేడు, ఎందుకంటే అతనికి సమయం లేదు. ఒకరోజు సమయమే అతని చేతుల నుంచి జారిపోతుంది. ఆ చివరి క్షణంలో అతనికి అర్థమవుతుంది, సమయం ఉంది, కానీ నేనెప్పుడూ సమయం లేదు అన్నాను, అలా జీవించడాన్నే మర్చిపోయాను. చివరగా నేను చెప్పే ఒక సందేశం ఏంటంటే, మీకోసం మీరే కొంత సమయం కేటాయించండి, బంధాలకు కొంత సమయం ఇవ్వండి. ఎందుకంటే సమయం లేదు అనేది నిజం కాదు, ఇది కేవలం ఒక అలవాటు మాత్రమే. ఆ అలవాటు ఖచ్చితంగా మారాల్సిందే.